అందరికీ నమస్కారం. నేను మీ సింగరబాబుని. అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లైన కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవకు సంబంధించినటువంటి డిప్ సిస్టమ్ టికెట్లని ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు మీరు డిప్ వేసుకోవచ్చు. ఎవరైతే డిప్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళు ఈ టికెట్లని ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటల లోపు పొందవలసి ఉంటుంది. ఇక ఇరవై రెండవ తేదీ ఉదయము ఇవి శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లైనటువంటి కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లని ఆన్లైన్ ద్వారా రిలీజ్ చేయడం జరుగుతుంది ఉదయం పది గంటలకి. మధ్యాహ్నం మూడు గంటలకి ఇవే టికెట్లని వర్చువల్ ద్వారా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకి అంగప్రదక్షిణ, పదకొండు గంటలకి శ్రీవాణి, మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్స్ సంబంధించినటువంటి టికెట్లను రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయలు టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకి తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి అకామిడేషన్కి సంబంధించిన రూమ్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి నెట్ అడ్రస్ని నేను డిస్క్రిప్షన్లో పొందుపరుస్తాను. Thank you, thank you one and all.